Biggboss season nine హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఈ వారం హౌస్లోకి రాబోతున్నారు. అయితే ఈ రోజు biggboss సీజన్ నైన్ హౌస్లోకి తనూజ తల్లి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే తనూజ సిస్టర్ రాబోతుంది అని నిన్నటి వరకు సోషల్ మీడియాలో చాలా వరకు లీక్స్ అన్నీ జరిగాయి. కాకపోతే తనూజ సిస్టర్కి మరో రెండు వారాల్లో పెళ్ళి ఉన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే కదా. తనూజ సిస్టర్ ఏదైతే లాస్ట్ టైం మెసేజ్ అన్నది రాసిందో ఆ మెసేజ్ని ఒక లెటర్ రూపంలో తీసుకొని తనూజ తల్లి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. సో హౌస్లో మనకి ప్రతిసారి కూడా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వచ్చేటప్పుడు వీళ్ళకి ఫ్రీజ్ అయ్యే ఒక టాస్క్ అయితే పెడతారు. ఫ్రీజ్ అండ్ రిలీజ్ అనే టాస్క్ అయితే పెడతారు కదా. ఈసారి కూడా biggboss సీజన్ నైన్లో ఉన్న కంటెస్టెంట్స్కు ఈ టాస్క్ అయితే జరగబోతుంది. అంటే వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఫ్రీజ్ అవ్వడం, అప్పుడు వాళ్ళ హౌస్లో ఉన్న కంటెస్ట్ మెంబర్స్ అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా రావడం అయితే జరుగుతుంది. మూడు రోజుల పాటు ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీ అయితే జరుగుతుంది. ఈ వారం నాకు తెలిసి ఏ టాస్క్లు జరుగు జరిగినా సింపుల్ టాస్క్లు జరుగుతాయి కానీ, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ రావడం ఉంటుంది కాబట్టి చాలా వరకు కూడా హోటల్ టాస్క్ జరుగుతూ ఉన్నప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీ ఇస్తూ ఉంటారు హౌస్లోకి. ఇక బీబీ నైన్లో కూడా బీబీ నైన్ ఒక హోటల్గా మారబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ హోటల్ టాస్క్ జరుగుతూ ఉన్నప్పుడే మధ్యలో కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో ఈ రోజు హౌస్లోకి తనుజ మదర్ అయితే ఎంట్రీ ఇస్తున్నారు. సో తనుజ మదర్ అలానే భరణి గారి ఫ్యామిలీ కూడా హౌస్లోకి రాబోతుందట. ఈ రోజు వాళ్ళ ఎంట్రీ జరిగితే మనకి రేపు ఆ ఎపిసోడ్ అయితే టెలికాస్ట్ అవుతుంది. సో ఈ రోజు నామినేషన్ ఎపిసోడ్ రాగా రేపు ఫ్యామిలీ ఫస్ట్ తనుజ ఫ్యామిలీ, భరణి గారి ఫ్యామిలీ అయితే హౌస్లోకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ నెక్స్ట్ డే కళ్యాణ్ అలానే దివ్య ఫ్యామిలీ హౌస్లోకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో రోజుకి త్రీ మెంబర్స్ ఫ్యామిలీస్ వస్తారా లేకపోతే టూ ఫ్యామిలీస్ వస్తాయా అన్నది ఇంకా ఐడియా లేదు. పెట్టిన టాస్క్ బట్టి ఆ మేనేజింగ్ టైం బట్టి ఫ్యామిలీ మెంబర్స్ని కొన్ని అవర్స్ ఆఫ్ టైంలో అయితే హౌస్లోకి పంపించడం జరుగుతుంది. ఒక్కో ఫ్యామిలీ మెంబర్ అయితే ట్వంటీ మినిట్స్ వరకు హౌస్లో ఉంటారు. వాళ్ళతో పాటు ఫన్ చేయడం, వీళ్ళతో పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పర్సనల్గా మాట్లాడడం, ఆ తర్వాత యాజ్ యూజువల్గా కంటెస్టెంట్స్ అందరితో కొంచెం సేపు సరదాగా టైం గడిపి ఏదైనా ఫుడ్ ఏదో ఒకటి కంటెస్టెంట్స్ ప్రిపేర్ చేసి ఇస్తే అది తిను తాగు హౌస్ నుంచి అయితే బయటికి వెళ్తారు. ఇది ప్రాసెస్ అయితే తనుజ మదర్ తన చెల్లి రాసిన మెసేజ్ని లెటర్ రూపంలో తీసుకొని హౌస్లోకి అలానే కంటెస్టెంట్స్ కోసం ఏదో కొంచెం ఫుడ్ ఐటమ్స్ కూడా హౌస్లోకి తీసుకొని వెళ్ళిపోతున్నారని తెలుస్తుంది. కాకపోతే వాళ్ళ చెల్లి మెసేజ్ మాత్రం మెయిన్గా తనుజ మదర్ హౌస్లోకి క్యారీ చేయబోతున్నారు. ఎందుకంటే రెండు వారాల్లో తనుజ సిస్టర్ పెళ్ళి ఉంది. తనుజ అప్పటి వరకు biggboss హౌస్లోనే ఉంటుంది. Because Tanuja is the top five contestant, winning trophy అందుకోవడానికి మొదటి కంటెస్టెంట్గా ఉంది కాబట్టి మనం చెప్ తనైతే బయటకు వచ్చే ఛాన్సే లేదు ఈ మధ్యలో. డెఫినెట్గా ట్రోఫీ అయితే లిఫ్ట్ చేసేది తనుజ లేదంటే కళ్యాణ్ అని క్లారిటీ వచ్చేస్తుంది. మిగిలింది ఈ ఐదు వారాలే కాబట్టి ఇప్పుడు టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. మదర్ ఏం సజెషన్స్ ఇస్తుంది అన్నది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.